Hello everyone, welcome to ushakiranfashions. ఈరోజు మనం two in one mask two colour ఫ్యాబ్రిక్స్తో ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాము. టూ కలర్స్ mask ఈజీగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూద్దాము. స్టిచ్చింగ్ రాని వాళ్ళు కూడా దీన్ని ట్రై చేయొచ్చు. చాలా ఈజీ కటింగ్ అండ్ స్టిచ్చింగ్, పెద్ద కష్టం ఏం కాదు. బిగినర్స్ చాలా బాగా ట్రై చేయొచ్చు. ఇది ఫేస్కి ఫుల్గా కవర్ అయ్యే mask చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. టూ కలర్ ఫ్యాబ్రిక్స్ని తీసుకోవాలి. ఫస్ట్ తొమ్మిది ఇంచుల పొడవు, తొమ్మిది ఇంచుల వెడల్పు తీసుకొని టూ ఫ్యాబ్రిక్స్ని క్లాత్ ఆపోజిట్ సైడ్ కింద ఉండాలి. ఒక ఎలాస్టిక్ తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా క్లాత్ ఆపోజిట్ కింద ఉండాలి, పైన ఫ్రంట్ సైడ్ ఉండాలి. ఇంకో క్లాత్ కూడా ఫ్రంట్ సైడ్ కింద ఉండాలి. ఆపోజిట్ సైడ్ పైన వచ్చే విధంగా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. కంప్లీట్గా స్టిచ్ వేసుకోవాలి ఫోర్ సైడ్స్, కొంచెం ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో. తర్వాత లాస్ట్లో కార్నర్కి వచ్చేసరికి కొంచెం గ్యాప్ వదిలిపెట్టాలి, మనకు క్లాత్ తిప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా ఫోర్ సైడ్స్ స్టిచ్ చేసుకోవాలి. కొంచెం గ్యాప్ పెట్టుకోవాలి ఇక్కడ లాస్ట్ కార్నర్కి వచ్చేసరికి. చూడండి, ఫోర్ సైడ్స్ కొంచెం క్లాత్ని ఈ విధంగా కట్ చేసుకోండి, నీట్గా వస్తుంది. ఓపెన్ ఉన్న సైడ్ క్లాత్ని పట్టుకొని ఈ విధంగా లాక్కోవాలి బయటికి. క్లాత్నంతా బయటికి లాక్కుంటే two colours fabric front side బయటికి వచ్చేస్తుంది. తర్వాత ఐరన్ బాక్స్ తీసుకొని లైట్గా ఒకసారి ఇలా ఐరన్ చేసుకున్నామంటే నీట్గా వస్తుంది. జస్ట్ ఇలా ఒకసారి ఐరన్ చేసుకుంటే చాలు. నెక్స్ట్ క్లాత్ పై నుంచి ఈ విధంగా ఒక టూ ఇంచెస్ గ్యాప్తో కింద ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. క్లాత్ని ఒక త్రీ టైమ్స్ ఫోల్డ్ చేసుకొని ఐరన్ చేసుకున్నామంటే ఫోల్డింగ్స్ అలాగే ఉంటాయి. స్టిచ్ చేసేటప్పుడు నీట్గా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఓపెన్ ఉంది కదా క్లాత్, ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఎలాస్టిక్ పెట్టుకుందాము. ఈ కార్నర్కి ఎలాస్టిక్ పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫోల్డింగ్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఫోల్డింగ్స్ మీద స్టిచ్ వేసుకోవాలి. మీకు చిన్న mask అయితే ఒకటి ఫోల్డింగ్స్ అయితే సరిపోతుంది. పెద్ద mask కాబట్టి ఒక త్రీ ఫోల్డింగ్స్ చేస్తే బాగుంటుంది, మనకు ఫ్రీగా వస్తుంది. ఇలా ఫోల్డింగ్స్ చేసి స్టిచ్ చేసుకున్నామంటే mask. నెక్స్ట్ ఆపోజిట్ సైడ్లో కూడా ఇదే విధంగా ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. చాలా ఈజీ ఉంది కదా ప్రాసెస్ mask స్టిచ్ చేసుకోవడము.
లాస్ట్ ఇక్కడికి వచ్చేసరికి ఈ కార్నర్కి ఎలాస్టిక్ పెట్టుకొని కింద స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒకసారి రబ్ చేసుకోండి ఎలాస్టిక్ ఉన్న చోటు. ఒక టూ టైమ్స్ స్టిచ్ వేసుకుంటే చాలు. నెక్స్ట్ ఆపోజిట్ సైడ్ కూడా ఎలాస్టిక్ పెట్టుకొని ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. చాలా ఈజీ కదా టూ ఇన్ వన్ mask. ఇలా ఫోల్డింగ్స్ చేసి mask పెట్టుకుంటే ఫ్రీగా వస్తుంది ఫేస్కి mask. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా యూజ్ అయితే షేర్ చేయండి. ఇలాంటి స్టిచ్చింగ్ వీడియోస్ కోసం ushakiranfashionsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.